చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి నామినేషన్ ప్రక్రియకు ప్రజానీకం పోటెత్తారు. చంద్రగిరి నుంచి వేలాది మంది కార్యకర్తల నడుమ ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయంకు విచ్చేసి నామినేషన్ దాఖలు చేశారు. చంద్రగిరి వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థి తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి నామినేషన్ ప్రక్రియ ఎన్నికల అనంతరం విజయోత్సవ వేడుకగా జరిగింది. ఈ వేడుకకు చంద్రగిరి నియోజకవర్గం నలుమూలల నుంచి ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు. ఆరు మండలాలు చంద్రగిరి, పాకాల, రామచంద్రపురం, చిన్నగొట్టిగల్లు, ఎర్రావారిపాలెం, తిరుపతి రూరల్ నుంచి పార్టీ శ్రేణులు, అభిమానులు పోటెత్తారు. మండు టెండలను సైతం లెక్క చేయక తరలివచ్చిన ప్రజానీకంతో రహదారులు కిక్కిరిసిపోయాయి. భారీ క్రేన్లతో, భారీ మాలలతో పార్టీ శ్రేణులు చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని సత్కరించారు. దుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కుటుంబ సమేతంగా గురువారం వేకువజామున తుమ్మలగుంట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని, చాముండేశ్వరి దేవి, చంద్రగిరి మూలస్థానమ్మ, చంద్రగిరి నాగాలమ్మ ఆలయాలలో అమ్మవారి పాదాల చెంత నామినేషన్ పత్రాలు ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు ఆశీర్వచనం అందజేశారు. ప్రత్యేక పూజల అనంతరం అర్చకుల నుంచి నామినేషన్ పత్రాలను చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అందుకున్నారు. అంతకు ముందు తల్లిదండ్రులు చెవిరెడ్డి లక్ష్మి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆశీర్వాదం అందుకున్నారు. నాగాలమ్మ ఆలయం వద్ద పూజల అనంతరం తరలి వచ్చిన ప్రజలను ఆత్మీయంగా పలకరించారు. అభివాదం చేస్తూ విధేయతను కనబరిచారు. నాగాలమ్మ ఆలయం నుంచి భారీ ర్యాలీగా బయలుదేరారు. చంద్రగిరి టవర్ క్లాక్ వద్దకు చేరుకున్నారు. భారీ బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. నిర్ణీత గడువులో తిరుపతి ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అందజేశారు. నామినేషన్ ర్యాలీలో ప్రముఖులు టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, మంత్రి రోజా, ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, చిత్తూరు ఎంపీ అభ్యర్థి రెడ్డెప్ప, ప్రభుత్వ విప్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
ఈరోజు ఇంతమంది మీ ప్రేమ అభ్యర్థులు, ఈరోజు ఇంత మండు ఎండలో కూడా ఇంతమంది వచ్చిన ప్రతి ఒక్కరికి జీవితాంతం రుణపడి ఉంటానని మీ అందరికీ మాటిస్తున్నాను. తప్పకుండా ఏదైతే నమ్మకంతో ఈ రోజు మీ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారో ఆ నమ్మకం నిలబెట్టుకునేలాగా భయంతో బాధ్యతతో మీ అందరి కోసం పనిచేస్తానని మాటిస్తున్నా. అదేవిధంగా గత ఐదు సంవత్సరాలు మన ముఖ్యమంత్రి గారి సహకారంతో, ఎమ్మెల్యే గారి కష్టంతో మన చంద్రగిరి కాన్స్టిట్యున్సీని ఒక అభివృద్ధిలో కావచ్చు, ఒక సంక్షేమంలో కావచ్చు, వ్యక్తిగతంగా మా కుటుంబం చేసే సేవలో కావచ్చు, ప్రతి నిత్యం ప్రజల కోసం కష్టపడింది. ఈ రోజు మన ఒక్క కాన్స్టిట్యున్సీలో తొమ్మిది వందల కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం మనం.